శరత్ చంద్ర నేనే నీ పెళ్ళాన్ని ఇప్పుడు చెప్పడం కోసం ఫోన్ చేసావా గుర్తుంది థ్యాంక్స్ గాయ సైజు తొంభై తీసుకోనా వంద తీసుకోనా దానికి ఫోన్ చేసి మరీ అడగల వంద తీసుకో కిందటిసారి వంద తెస్తే నువ్వు చేయందన్నావు పోనీ తొంభై తీసుకో అంతకు ముందు తొంభై తెస్తే టైట్ అయిందన్నావుగా అలాంటప్పుడు తొంభై ఐదు తీసుకోవచ్చు కదరా దానికి ఫోన్ ఎందుకు వైఫ్ వెరీ సెన్సిటివ్ అందుకే స్విచ్ ఆఫ్ చేస్తున్నా ఈ సెల్ ఫోన్స్ వచ్చాక చాలా ఎనీవే కమింగ్ టు ద పాయింట్ ఇప్పుడు మీద నలుగురితో మీ సెల్లో ఆఫ్లో ఉందంట ఓకే మేడం ల్యాండ్లైన్ ఫోన్ చేశాను ఏంటి సెల్ ఆఫ్ చేసావ్ ఆఫ్ చేయలేదు ఛార్జింగ్ అయిపోయింది అది నాకు ఎప్పుడో తెలుసు కానీ డ్రాయర్లో తొంభై ఐదు ఉండదంట ఏం చేయమంటావు దీన్ని నేను చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాను ఇట్స్ నాట్ ది చాయ్ ఇప్పుడు నువ్వు డ్రాయర్ వేసుకునే ఉన్నావుగా వేసుకున్నాను డ్రయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ డ్రాయర్ గురించి మాట్లాడాలో తప్పేంది హేయ్ ఆ ఫోన్ తీసు పక్కన పెట్టాండ్రా

కట్రాయికి కి కలరేవిటి బహు కాబట్టి కాపోతురు నీకు వావ్ బాగా పెరిగింది థ్యాంక్ యూ ఫర్ ది కాంప్లిమెంట్ నా సంగతి తెలుసుకా చెమడాలు తీస్తా హేహే ఎందుకంతో ఐదు నిమిషాల్లో బట్టల షాప్ కి రాకపోయావో ఏ రెండు రెండే నిమిషాల్లో ఉంటాను థ్యాంక్ యూ అమ్మా సారీ అమ్మా నేను నీతో మళ్ళీ మాట్లాడుతాను నేను అర్జంట్కి వెళ్ళకపోతే జీవితం నాశనం హలో అవతల పక్క నేనే నీ మొగుణ్ణి అది చెప్పడానికి ఫోన్ చేసావా నాకు గుర్తుందిలే గుర్తుందిలేవాతమా తొందరగా రా కడుగు ఏమే ఈ రాత్రూమ్ పనికి వచ్చేది టెన్షన్ గా నెల వచ్చేసరికి జీతాలు ఇస్తుంటే నొప్పి తెలియట్లే ముందు వాకులుచి ముగ్గు పెట్టు బోల్డ్ అని అట్లా నువ్వేందయ్య గమ్ముగా ఉన్నావు ఫోన్ చేసి మాట్లాడవే నా కల్పించావు

మ్యాటర్ మీరే చెప్పండి సార్ పర్లేదు మీరే చెప్పండి మేడం మన ఇంటికి నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ పంపుతున్నట్టు సార్ చెప్పమన్నారు వాళ్ళని మీరు ఉంచుకోమని సారీ ఇంట్లో ఉండనేమని చెప్పమన్నారు ఏ ఈ మ్యాటర్ తనే చెప్పచ్చుగా మధ్యలో గొట్టంగాడు ఎందుకు సార్ ఇదేదో మీకు సంబంధించిన మ్యాటర్ ఎవరండి సెక్యూరిటీ సెక్యూరిటీ అంటే అండి మా ఆయన చెప్పినాళ్లే ఆయన మిమ్మల్ని చూస్తుంటే వాడదెబ్బ తగిన పిచ్చికల్లా ఉన్నారు మీరేం సెక్యూరిటీ అయ్యా అంటే ఫారెస్ట్ లో పరిగెత్తి పరిగెట్టి పరిగెత్తడం ఏంటి అది దొంగల కోసం పరిగెట్టి పరిగెట్టి సర్లే నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాల ఇదిగో ఇట్ట కాలు ఎత్తి కొట్టి జరిపించడా లేవు మామూలుగా చెప్తే చాలు అలాగే మేడం అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా మీరు కదా మేడం అందుకనేమో ఇదిగో ఈ ఎటకారాలే వద్దు నువ్వు కొంచెం ముందుకురా అటెన్షన్ భూమికి బెత్తలేవు నువ్వు పోలీస్ ఏంది రికమెండేషన్ క్యాండిడేట్ మేడం ఆ అనుకున్నానులే కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి పోండి ఏంటి కదులుతావా లేరా ఎక్కడికి షాపింగ్ కి డ్రాయల్ కొనాలన్నావుగా అదంత పెద్దగా అనౌన్స్ చేయాలా నేను ఒక ఇన్వెస్టిగేషన్ వర్క్ లో ఉన్నాను రాను ఇందాక వస్తానన్నావు అప్పుడు అలా అన్నాను ఇప్పుడు ఇలా అంటున్నాను ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఇంటర్గేట్ చేయాలి అయితే రానంటావా లేను సరే పోతున్నా తీసుకుని నా పాత్రంలో వాటర్ ఏదైనా కలిపి ఉండొచ్చు కదా సార్ సెక్యూరిటీ పర్పస్ మీరు వెళ్ళి స్నానం చేయొచ్చు సార్ ముందే వచ్చి విత్తానూ

ఓకే సార్ మీరు తినచ్చు ఎక్కువ మీరు తినంత తిని వదిలేండి సార్ సార్ ఎక్కడేం చేస్తున్నాం అది స్ప్రే చెక్ చేస్తున్నాను సార్ అరే కొత్త స్ప్రే హాని అయిపోయింది అంటే టెస్టింగ్ కొంచెం ఎక్కువైంది సార్ సెక్యూరిటీ పర్పస్ ఇప్పుడు మీరు స్పే చేసుకోవచ్చు సార్ మీ దగ్గర స్మెల్ వస్తే ఒకటి నా దగ్గర స్మెల్ వస్తే ఒకటి నా గుర్తుగా బాటిల్ కూడా ఉంది ఓ థ్యాంక్ యూ సార్ ప్లీజ్ ఈ రే తీ చాలా కాలమైంది ఇవాళ రాత్రి మన నాట ఆడుకున్నా ఏ నైట్ టైంలో ఎంత స్వీట్గా ఉంటావు డే టైంలో ఎందుకే ఎంత ఫెరోషియస్గా ఉంటావు ఎక్స్క్యూజ్ మీ సార్ ఎవరు సెక్యూరిటీ సార్ నీ ఇక్కడ సెక్యూరిటీ ఒక తప్ప సార్ నేను వెయ్యక వెయ్యక ఎప్పుడో నా పెళ్ళం మీద కాలు వేస్తారు అందుకే సెక్యూరిటీ సార్ చీకట్లో ఎక్కడ కాలు వేస్తారు అని వెళ్ళమంటారా కొద్దిసేపు మెయింటైన్ చేస్తారా సార్ మీ పేరు కదా ఒక్క నిమిషం వెయిట్ చేయండి చెప్తాను మీరు ఈరోజు కాదండి నోటుతో చెప్పొచ్చు కదా బలుపు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ నా అవును సార్ పేరు దాంట్లో ఉంది కదా సార్ అయితే నో నైను అప్ప నును చెప్పను కదా సార్ రామకృష్ణ ఐ సీ ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా సార్ యూట్ ఈజ్ నన్ ఆఫ్ యువర్ మీ అబ్బా ఫీడ్ కూడానా బిజినెస్ థ్యాంక్స్ నీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ సార్ అంటే క్వశ్చన్ పూర్తిగా అరగద్దా లేట్ అవుతుందేమోనని మనని నీక మాక మనకు సార్ మీ ఫాదర్ తమ్ముల్లో పూజారా అవును సార్ ఫస్ట్ క్వశ్చన్ భూమి గు గు గో ఉండంగా జరుగుతుంటే మనం ఎందుకు పాప పప పప పపా ఆడిపోము ఎం ప్లస్ సూపర్ చీది నమ్మకర్నపారు భూమి ఆకర్షణ శక్తి సార్ సార్ భూమి తిరగటం తిరగటంమెంటో గాని కళ్ళు తిరుగుతున్నాయి సార్ కొంచెం కాలింగ్ బెల్ ప్రాబ్లం ఇదిగో ఆగు ఏ నోడితే మాట్లాడవా ఏంటి సార్ ఎలాంటివి కూడా నేర్పరా వాడి పేరేంటి అడుగు నీ పేరేంటి నీ కూడా ఉందా సార్ మీడి పేరెంట్సా ఆ కాగితం మీద రాసి చూపెట్టండి థ్యాంక్స్ పురుషోత్తం మన కంపెనీ పేరెంట్ సార్ స్టామరన్ స్టామరన్ కో సార్ మీరేమనుకోపోతే మిమ్మల్ని ఒకటి అడగనా సార్ అడుగు మీకు నత్తి సార్లకి నత్తి బాయ్కి నత్తి ఈ కంపెనీ పేరులో నత్తి ఏ నత్తి లేని నన్నెత్తు సార్ ఇంటర్వ్యూకి పిలిచారు నత్తి లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని మా ఆఫీసులో ఉద్యోగాలే కాదు ఇంటర్వ్యూలు కూడా వెరైటీగా ఉంటాయి వండర్ఫుల్ సార్ నేను ప్రశ్నలేవి అడగను అంటే డైరెక్ట్ ఉద్యోగం చేస్తారా సార్ నో ఏదైనా జోక్ చెప్పి నేను పగలబడి నవ్వేలా చేయాలి నేను ఎక్కడ వింత కండిషన్లో వెళ్ళే సార్ వినే అవకాశమే లేదు నాకు నవ్వంటే ఇష్టం నవ్వు ఆరోగ్యానికి ముఖ్యం నా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా నవ్వుతూ ఉండాలి అంటే ఎక్కువ సార్లు నవ్విస్తే జీతం ఎక్కువ ఇస్తారా సార్ నవ్వుతూ పని చెయ్యాలని చెప్పేనే కానీ పని బదులు నవ్వమని చెప్పలేదు అప్పుడే నవ్వుతున్నావు నాకు సార్ సార్ ఆహా ఏది ఐస్ ఫ్రూట్ చిగుతున్న పాప దగ్గరికి ఓ అంకుల్ వచ్చారు సార్ ఇది జోకా అబ్బే జస్ట్ బిగినింగ్ అండి చెప్పు ఆ పాప అంకుల్ ఐస్ ఫ్రూట్ ఇచ్చి ఒక్కసారి జురుకోండి అంకుల్ అన్నండి ఐస్ ఫ్రూట్ చేకడం జోక అయ్యో కాదండి జోకులో పంచి ఉంటుంది ఆ పంచ్ వచ్చినప్పుడు నవ్వు వస్తుంది పంచ్ ఎప్పుడు వస్తుంది చెప్తా అంకుల్ నాలుగై సార్లు జుర్రుకొని తిరిగి పాపకి ఇచ్చేస్తూ ఏ అమ్మా ఇక చాలా ఇంకోసారా అని అడిగాడు సార్ ఇప్పుడు నవ్వాలా పంచి వచ్చిందా ఓ అమ్మా లేదు సార్ పంచి వస్తే మీకు నవ్వు వస్తుంది సరే చెప్పు అప్పుడు పాప లేదు అంకుల్ కుక్క నాకింది అంతవరకే అంది చెప్పు చెప్పు కుక్క నాకింది అంతవరకే అంది పాప నవ్వరేంటి సార్ అదేదో పంచి చూస్తున్నానో రాని నవ్వుదాం తర్వాత ఏమైందో చెప్తా కుక్క నాకటమే పంచి సార్ కుక్క నాకింది అనగానే మీరు నవ్వాలి అంటే నేను ఎప్పుడు నవ్వాలో నువ్వు చెబుతావా నాకు నవ్వు రావద్దా రావాలి సార్ ఆ పాపాలే జోకు అది జోకేంటి చిన్న పెద్ద లేకుండా ఆ నేను మాట్లాడుతుంటే పెర్ర మీద ఒక్కటెవ్వాలి అది జోక్సా చెప్పు తెచ్చు కొడతాను ఆ పిల్ల పెద్దంతరం చిన్నంతరం లేకుండా అని నేను మాట్లాడుతుంటే నలుగు పేకాల్సింది పోయి ఈ జోకు సార్ పంచి సార్ నా వాళ్ళు సార్ అంటావా ఆ పిల్ల అడ్రస్ ఏంటి ఫోన్ నెంబర్ బాబు అయ్యా అది జోక్ అయ్యా వాళ్ళు ఎవరు లేరయ్యా ఇందాక ఉన్నారన్నావు ఇప్పుడు లేరంటున్నావు ఏమన్నా ఎకరాలు పోతున్నావా అబ్బో అలా అన్నారా సార్ తప్పైపోయి సార్ పంచి సంగతి ఏంటి అది జోక్ అయ్యా మీ సప్పన్ అది జోక్ అయితే నాకెందుకు నవ్వు రాలేదు ఆ పిల్లల్ని నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అదేదో పంచి వస్తున్నానో ఇంకా ఎందుకు రాలేదు నా పై నాకేమీ మోత మీరు మాత్రం ఇక్కడే ఉండండి ఏ టైంలోనో రావచ్చు పంచి